నమస్కారం. మరి ఇటీవల భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుల నియామకంలో భాగంగా 10 మంది పోటీ పడినప్పటికీ విశాఖకు చెందినటువంటి పివిఎన్ మాధవ్ని ఎంపిక చేశారు. ఇతను అసలు ఆ నాయకత్వానికి సమర్థుడా కాదా అనేది కొంతమంది బేరీజు వేసుకొని చర్చ చేసినట్టయితే దీనికి సంబంధించి కొన్ని పలు ఆసక్తికరమైనటువంటి అంశాలు మన ముందున్నాయి. ఆ అంశాలను మీ దృష్టిలోకి పెట్టేందుకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. మరి పివిఎన్ మాధవ్ ఈయన మాజీ ఎమ్మెల్సీగా గతంలో కూటమి అంటే మూడు పార్టీలు కలిపి ఉన్నటువంటి సందర్భంలో వారు గతంలో గెలవడం జరిగింది. తర్వాత మళ్ళీ ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పటికీ ఒంటరిగా పోటీ చేయడం వల్ల మనకు తెలిసిన విషయమే. సో మళ్ళీ ఇప్పుడు మూడు పార్టీలు కలిసినప్పుడు ఈ మూడు పార్టీలకు సంబంధించి వివాదరహితుడిగా అంటే ఎటువంటి వివాదాలకు తావు లేకుండా ఉండేటటువంటి వ్యక్తికి మరి ఈ పదవిని కట్టబెట్టడం అనేది ముఖ్యమైన అంశం. కాబట్టి మాధవ్ అనే వ్యక్తి వివాదరహితుడు, అతను ఎటువంటి వివాదాల జోలికి పోకుండా అందరితోని సఖ్యంగా మెలిగేటటువంటి వ్యక్తిగా వారిని ఎంపిక చేయడానికి మొదటి ప్రాధాన్యత దీనికి గుర్తించడం జరిగింది. తర్వాత ప్రస్తుతం కూటమిని ఎలాగైనా విడగొట్టాలని ప్రయత్నిస్తున్న సందర్భంలో మరి నాయకత్వంలో తేడా వస్తే ఆటోమేటిక్గా ఈ సెగ రేగుతుందనే ఉద్దేశంతో మరి ఎటువంటి వివాదాలు లేని వ్యక్తిని మనం నియమించడం ద్వారా ఈ కూటమికి ఎటువంటి ఇబ్బంది ఎదురుకాదు అనే ఒక సంకేతం కూడా పార్టీలో ఉండడం వల్ల ఇక రెండో అంశంగా అతన్ని ఎంపిక చేయడం జరిగింది. ఇక మూడవ అంశంగా మరి పార్టీకి సంబంధించి ఎక్కడెక్కడ బలం ఉంది, అమరావతిలో నియమించాలి రాష్ట్ర అధ్యక్షుడు అని చాలామంది భావిస్తారు. అయితే మనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అంటే ఇదివరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కూడా Visakhapatnam తెలంగాణలో ఉండేటటువంటి కొంతమంది నాయకులు బాగా పేరు ప్రఖ్యాతులు, భారతీయ జనతా పార్టీకి అంకితమైనటువంటి వ్యక్తులు ఉన్నారు. ఆ కోవలో విశాఖకు చెందిన మనకి విశాఖలో ఎంపీగా విజయమ్మ గారి మీద మన ప్రస్తుత గవర్నర్ స్థానంలో ఉన్నటువంటి కంభంపాటి హరిబాబు గారు అప్పట్లో గెలుపు సాధించడం జరిగింది. వారు ఎమ్మెల్యేగా కూడా బీజేపీ నుంచి విశాఖ నుంచి వారు ఎమ్మెల్యేగా కూడా గతంలో గెలుపొందారు. అలాగే ఎంపీగా కూడా గెలుపొందారు. అలాగే Visakhapatnamలో సంబంధించి బీజేపీ మేయర్ అభ్యర్థి కూడా గతంలో ఉన్నారు. ఇలాగ మనం చూసుకున్నట్టయితే విశాఖ కంచుకోట అని మనం చెప్పుకోవాలి. ఈ కంచుకోట నేపథ్యంలో విశాఖకు చెందిన వ్యక్తికి ఇవ్వడం సమంజసం. మిగతా మనం ఏ ప్రాంతంలో ఇచ్చినా కూడా ఇంత బలం అనేది ఉండదు. దీనికి ఉండేటటువంటి క్యాడరు, ఇక్కడ ఉండేటటువంటి నేషనల్ కార్యవర్గ సభ్యులు, జాతీయ కార్యవర్గ సభ్యులు, అదే నేషనల్ కార్యవర్గ సభ్యులు, అలాగే స్టేట్ కార్యవర్గ సభ్యులు మనకి అనేక మంది ఉన్నారు. మరి వీరందరూ కూడా విశాఖకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం వల్ల అక్కడ సోము వీర్రాజు గారు గతంలో చేశారు. వారు వారు ఏంటంటే చాలా ఫైర్ బ్రాండ్ అంటుంటాం మనం. వారు ఉత్సాహంగా అన్ని విషయాల్లో కూడా పాల్గొనేటటువంటి వ్యక్తి. మరి అటువంటి ఫోర్స్ మనకి అవసరమే. అయినప్పటికీ కూడా ఆయనకి ఇటీవలే ఎమ్మెల్సీ స్థానం ఇవ్వడం వల్ల మళ్ళీ అతనికి పార్టీ అధ్యక్ష పదవి కట్టబెట్టడానికి అంతగా ఆసక్తి చూపకపోవడం ఒకటి. తర్వాత మిగతా ప్రాంతాల్లో ఉండే నేతలు అనేక మంది పెద్దలు పోటీ పడ్డారు. అందులో సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు. అయినప్పటికీ కూడా వారెవరికి ఇవ్వకుండా ఈయనకి ఇవ్వడం కారణం ఏంటంటే ఈయనకి ఏదో ఒక విధంగా ఒక చోటు అనేది కల్పించాలి. ఎందుకంటే పార్టీలో సీనియర్ నేతగా వీరికి తగిన గుర్తింపు అనేది ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి గవర్నర్ పోస్టులు ప్రస్తుతానికి ఇచ్చే అవకాశం తక్కువ ఉండడం వల్ల చాలామంది జీవీఎల్ గారు రాష్ట్ర అధ్యక్షుడు అవుతారని కూడా ఎక్స్పెక్ట్ చేశారు కొంతమంది ఆ పోటీలోని. అయితే జీవీఎల్ గారికి వేరే పోస్ట్ అనేది రావడం త్వరలోనే జరుగుతుంది. తప్పకుండా జీవీఎల్ గారికి పెద్ద పోస్టే రావడానికి అవకాశం ఉంది. అయితే ఏంటంటే ప్రస్తుతానికి మాధవ్ గారు అన్ని విధాలా కూడా ఇందాక చెప్పుకున్నట్టు ఇవి కాకుండా వారు అందరితోని సఖ్యతగా మెలిగే వ్యక్తిగా అన్ని పార్టీలతో సత్సంబంధాలు కలిగి ఉన్నాయి. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, అదే కూటమిలో ఉండేటటువంటి నాయకుడు అతను కూడాను. సో వీరిద్దరికీ అత్యంత సన్నిహిత సంబంధాలు, మంచి వ్యక్తిగా పేరున్న నేపథ్యంలో మాధవ్నే ఎంపిక చేశారు. అంతే తప్ప ఇతను సమర్థుడా కాదా అనేది మనం ఆలోచించినట్టయితే ఇతను సమర్థుడు అవబట్టే ఇతనికి ఈ రకమైనటువంటి పోస్ట్ వచ్చింది. రాబోయేటటువంటి రోజుల్లో మరి ఇతను నాయకత్వంలో Visakhapatnam లో ఈ పార్టీ మరింత ఎంత బలపడుతుంది, అదేవిధంగా మిగతా ప్రాంతాల్లో కూడా విస్తరింపజేయడానికి ఇది ఎంతవరకు దోహదపడుతుంది అనేది మనం ఒకసారి వేచి చూడాలి. ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ SUN Murthy, సామాజిక విశ్లేషకులు. నమస్కారం.